హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mythili Spiritual Talks. నేను ఈరోజు శంకరాచార్యుల వారు కైలాసము నుండి తెచ్చిన 5 ఆత్మలింగాలు soundaryalahari గురించి తెలియజేస్తూ, అదేవిధంగా మా ఇంట్లో జరిగినటువంటి గొప్ప ఇన్సిడెంట్ని మీ ముందుకు వీడియో రూపంలో తీసుకొస్తున్నాను. దయచేసి అందరూ కూడా ఈ సన్నివేశాన్ని, ఈ సంఘటనని విని చూసి చివరిదాకా మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుతున్నాను. శంకరాచార్యుల వారు ఒకసారి పార్వతీ పరమేశ్వరుల దర్శనానికి వెళ్ళారు. పరమేశ్వరులు శంకరుల వారికి 5 ఆత్మలింగాలను ప్రసాదించారు. శంకరాచార్యుల వారు కైలాసము నుండి తెచ్చిన 5 లింగాలు పరమేశ్వరుడు ప్రసాదించగా ammavaru శ్రీమాత soundaryalahariని ప్రసాదించింది. కైలాసము నుండి తెచ్చిన లింగాలను భూమిపైన మొదటిది శృంగేరి పీఠములోను, రెండవది కంచి పీఠములోను, మూడవది కేదార్లోను, నాల్గవది నేపాల్లోని నీలకంఠేశ్వర ఆలయంలోను, ఐదవది చిదంబరంలోనూ ప్రతిష్ఠించారు అని శంకర విజయంలో చెప్తారు. ఈ విషయాన్ని పరమాచార్య స్వామి కూడా నిర్ధారించారు. ఇక soundaryalahariని తెచ్చేటప్పుడు నందికేశ్వరుడు అడ్డుపడి, ఇంతటి గొప్పదైన మంత్రశాస్త్రము కైలాసము నుండి భూలోకానికి వెళ్ళిపోవడమా అని బాధపడి శంకరులు 100 శ్లోకాలతో కూడిన soundaryalahariని తీసుకుని వస్తుంటే 59 శ్లోకాలతో కూడిన భాగాన్ని బలవంతంగా తీసుకువెళ్ళాడు. అమ్మవారి యొక్క అశరీరవాణి వినపడింది. శంకర, నీకియ్యబడిన soundaryalahariలోని 59 శ్లోకాలు నందికేశ్వరుడు బలవంతంగా తీసుకువెళ్ళాడు కదా, వాటిని నీవు పూరించు. వెంటనే 59 శ్లోకాలు శంకరుల వారు పూరించారు. మొదటి 41 శ్లోకాలని ఆనందలహరి అని, మిగిలిన 59 శ్లోకాలని soundaryalahari అని, కానీ ఆనందలహరిని soundaryalahariని కలిపి చదివితే soundaryalahari అని అంటారు. soundaryalahariలోని సమస్త శ్రీ విద్యా రహస్యాలన్నీ కూడా నిక్షిప్తమయ్యాయి. కావున soundaryalahariయే ammavaru. ఇక నేను మా ఇంట్లో జరిగినటువంటి సంఘటన మీకు చెప్తాను. మా చిన్నప్పుడు మా పెదనాన్న వాళ్ళు గుజరాత్లో అహ్మదాబాదులో ఉండిరి. హాలిడేస్కి మాత్రమే వచ్చేవాళ్ళు. మన ఆంధ్రప్రదేశ్లో soundaryalahariని 5 శ్లోకాలకు ఒక్క రాగం చొప్పున రాగయుక్తంగా మొత్తము soundaryalahariని 20 రాగాలలో పాడేవారు. కానీ గుజరాత్లో 100 శ్లోకాలను 100 రాగాలలో రాగయుక్తంగా పాడేవారట.
అప్పుడు మా పెద్దమ్మ అక్కడ ఉన్న టీచర్ని soundaryalahari నేర్పించమని అడుగ్గా ఆ టీచర్ నేర్పించడానికి ఇష్టపడలేదట. మా పెద్దమ్మ చాలా బాధపడిందట. అప్పటి నుండి ఆ టీచరుకు శరీరము ఒక రకంగా వణకటం అనేటువంటిది ప్రారంభించిందట. అప్పుడు ఆ టీచర్ వేరే వారితో మా పెద్దమ్మకు నేర్పిస్తాను రమ్మనమని చెప్పారట. నేర్పించినందుకు ఫీజు కూడా తీసుకోలేదు. కానీ గురుదక్షిణ మాత్రము ఇవ్వకుండా ఉండలేం కదా, అందుకని మా పెద్దమ్మ వెండి దీపాలు కొని గురుదక్షిణగా ఆమెకి ఇచ్చింది. ఈ విధంగా మా చిన్న వయసులోనే మా ఇంటికి soundaryalahari వచ్చి మమ్ములను ammavaru అనుగ్రహించింది. మేమందరము చాలా చిన్న వయసులో నేర్చుకొని అమ్మవారి అనుగ్రహంను పొంది మా పిల్లలకు కూడా నేర్పించి ప్రశాంతంగా ఉన్నాం. మరికొన్ని మా జీవితాలలో జరిగినటువంటి సంఘటనలు ఇంకో వీడియోలో మీకు చెప్తాను. శ్రీమాత్రే నమః.